హాయ్ అండి, అందరికీ నమస్తే. మన సామర్లకోట శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్ సామర్లకోట మరియు పిఠాపురంలో కూడా మన బ్రాంచ్లు ఉన్నాయండి. మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ Varalakshmi వ్రతం వస్తున్న సందర్భంగా శ్రావణ మాసంలో అష్టలక్ష్మి చెంబులు అనేవి చాలా మంది అడుగుతూ ఉంటారు.
Sound the alarm. I'm coming, I'm coming up. We'll have a ball. I'm sweet like a buttercup.
ఆ అష్టలక్ష్మి చెంబులు మన దగ్గర present availability 100 గ్రాముల నుంచి 100 గ్రాముల నుంచి 350 గ్రాముల వరకు రెడీగా ఉన్నాయండి.
You're Barbie doll. Show them all what I'm made of. Sweat down the hall. Won't stop till I get enough.
మన సామర్లకోట మరియు పిఠాపురం బ్రాంచ్లో కూడా రెడీగా ఉన్నాయి.
I wanna live right now.
ఆ వెయిట్లు ఎలా వస్తాయి ఏంటన్నా కూడా ఒకసారి మీకు వీడియోలో చూపిస్తాను నేను.
Baby, I'm as young as the night.
ఇవి 100 గ్రాముల చెంబులు అండి. ఇవన్నీ కూడా 100 గ్రాముల చెంబులు.
I wanna dance right now.
ఇవి అష్టలక్ష్మి అమ్మవారి ఫేస్ మొత్తం అంతా కూడా మీకు క్లారిటీగా ఉంటుంది. చెంబు అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది.
On the floor, I feel so alive.
finishing కూడా చాలా బాగుంటుంది అండి. ఇది Finishing చెంబు చిన్నది వస్తుంది, కొంచెం 100 గ్రాములు రెడీ అవుతుంది ఇది.
Don't stop, turn it up.
ఇదే చెంబు 250 grams, sorry 200 grams.
Don't stop, turn it up.
ఇది 200 గ్రామ్స్లో రెడీ అవుతుంది. ఇది
Don't stop, turn it up.
200 grams. అట్లనే ఇది 250 గ్రామ్స్.
Don't stop, turn it up.
ఇది 250 గ్రామ్స్ వరకు ఉందండి. ఇది
Don't stop, turn it up. Sound the alarm.
250. అట్లనే 300 గ్రామ్స్ కూడా రెడీగా ఉంది మన దగ్గర.
I'm coming up. We're going hard.
300 grams వరకు కూడా రెడీగా ఉన్నాయి మన దగ్గర.
Pour some more into my cup.
150 కూడా అవైలబిలిటీ ఉందండి. ఇది 150 grams వరకు వస్తుంది మనకి.
Sparkling star. Crystal glitter all over.
161 grams ఉంది.
Get in my car.
ఓకేనండి. మనకు కావాల్సిన మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి ప్రజెంట్ అయితే మాత్రం.
Let's go to my favorite club. Rich like a queen.
మొత్తం ఇది 200, 219 grams.
All my clothes are designer. Life is a dream.
ఇది కూడా 161 grams రెడీగా ఉంది మన దగ్గర.
Don't wanna wait Strawberry cream.
అలాగే 100 గ్రామ్స్లో కూడా రెడీగా ఉన్నాయి. 100, 110, 120, 160, 200, 250, 350 వరకు కూడా అవైలబిలిటీ ఉన్నాయి మన దగ్గర.
My lips taste just like sugar. Come you look like an amateur.
మనకి ఎవరికైనా కావాలంటే కనుక
I wanna live right now.
మన ధనలక్ష్మి జ్యువెలర్స్ సామర్లకోట మరియు పిఠాపురంలో కూడా మన బ్రాంచ్లు ఉన్నాయి. సామర్లకోట బ్రాంచ్ వచ్చి మనకి Samarlakota railway station దగ్గరలో గోలివారి వీధి, near bank of India పక్కనే మన షోరూమ్ ఉంటుంది.
Baby, I'm as young as the night. I wanna dance right now.
అలాగే పిఠాపురం వచ్చి పల్లపీది రామాలయం పక్కనే మన షోరూమ్ కూడా ఉంది.
On the floor, I feel so
మన ధనలక్ష్మి జ్యువెలర్స్ సెకండ్ బ్రాంచ్ కూడా అక్కడ అవైలబిలిటీ ఉంది. మీ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఎవరైనా ఉంటే కనుక ఈ ధనలక్ష్మి జ్యువెలర్స్ నందు ఈ అష్టలక్ష్మి చెంబులు కావాల్సిన వాళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
Don't stop, turn it up. Don't stop, turn it up. Don't stop, turn it up.
Okay అండి, అందరికీ thank you very much.
Don't stop, turn it up.
ఇలాంటి వీడియోలన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను.
Don't stop, turn it up.
మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి. Thank you.
Don't stop, turn it up.